సో హాయ్ అండి అందరికీ. సో ఈ వీడియోలో మనము జనరల్గా చిన్న సవారీ అంటాం కదా, సో చిన్న సవారీ అంటాము. సో ఆ చిన్న సవారీ అని అంటే ఎవరు అని అంటే మనకి అలీ అస్గర్ గారు. సో అలీ అస్గర్ గారు అంటే మనకందరికీ తెలుసు, కర్బలా మైదానంలో ఇమామే హుస్సేన్ వారి యొక్క సంతతి అంటే ఆ 72 మందికి ఉన్న యజీద్ చక్రవర్తికి యుద్ధం జరిగినట్టు మనందరికీ తెలుసు. సో అందులో అత్యంత చిన్న పసిబాలుడు ఎవరనంటే మనకి అలీ అస్గర్ గారు. సో ఈయన వయసు ఆ కర్బలా యొక్క యుద్ధం జరుగుతున్న సమయంలో మనకు 6 నెలలు, 6 నెలల ఒక పసి పిల్లగాడు అని మనము తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ అతని స్టోరీ ఏంటిదని అంటే, సో ఈ అలీ అస్గర్ గారు మనకి ఇమామే హుస్సేన్ మరియు రుబాబ్ల యొక్క కుమారుడు. సో అయితే ఈ యొక్క యుద్ధం జరిగే సమయంలో అతనికి 6 నెలల వయసు ఉంది. అయితే ఈ లాస్ట్ షహీద్ 10వ రోజున తను కూడా షహీదు కావడం, షహీద్ అని అంటే తను కూడా వీరమరణం పొందడం అనేది జరుగుతుంది. సో అది ఎట్లా జరిగింది అనేది ఆ స్టోరీ మనం తెలుసుకుందాం. అయితే ఆ యొక్క లాస్ట్ రోజు అంటే 10వ దినం నాడు ఇమామే హుస్సేన్ గారిని రుబాబ్ గారు పిలిచి ఇలా అన్నారు. సో మన యొక్క బాబు చూడండి చాలా దూపతో చాలా విలవిల్లాడిపోతున్నాడు, తనకి వాటర్ లేవు, నా దగ్గర కూడా పాలు వస్తలేవు, సో అతను చాలా విలవిల్లాడిపోతున్నాడు అంటే ఆ యొక్క చిన్న బాలుని imam hussain గారు చూసి అతని గొంతు ఎండకపోవడము, తను తడపడం అంటే తను వాటర్ కోసం పరితపించడం చూసి అల్లాడిపోయాడు. సో అల్లాడిపోయి ఏ తండ్రికైనా కానీ తన పిల్లలు ఆకలితో ఉన్నారంటే అది చాలా బాధాకరమైన విషయం. సో ఏం చేస్తాడు ఇంకా, సరే మనకంటే వాటర్ ఇవ్వలేదు కానీ ఈ చిన్న పిల్లగాన్ని చూసైనా ఇతనికి వాటర్ ఇస్తారు కావచ్చు అని ఆ యొక్క సైన్యం కాడికి, ఆ యొక్క శత్రువుల యొక్క సైన్యం కాడికి, యజీద్ చక్రవర్తి యొక్క సైన్యం కాడికి ఆ చిన్న బాలుని తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. ఆ యొక్క యజీద్ చక్రవర్తి యొక్క సైన్యం ముందుకెళ్ళేసి ఆ బాలుని పైకి లేపి ఇలా అంటాడు imam hussain గారు. సో ఓ యొక్క నా యొక్క మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉమ్మత్ అంటే సహచరులు, ఆ యొక్క బాటలో నడిచేవారు, మీకు నాకు ఎన్ని గొడవలైనా ఉండవచ్చు, మీరు నాకు నీరు ఆపేయవచ్చు, కానీ ఈ పసిబాలుడు ఏం తప్పు చేశాడని ఇతనికి నీళ్లు నిలిపేశారు, సో ఇతనికైనా నీళ్లు ఇవ్వండి అని తను తన యొక్క బాధతో వాళ్ళని యజీద్ చక్రవర్తి యొక్క ఆ యొక్క సైన్యాన్ని అడగడం జరుగుతుంది. సో ఆ టైంలో వాళ్ళు ఏం చేస్తారని అంటే, నువ్వు అడగడం కాదు, ఆ యొక్క 6 నెలల పసికందును అడగమని చెప్పండి, అప్పుడు మేము ఇస్తామంటారు. సో అనగానే imam hussain గారు ఏమంటారంటే ఆ చిన్న అలీ అస్గర్ గారితో నీ యొక్క నోరు ఇప్పి అడగమని అడగడం జరుగుతుంది. సో అనగానే ఆ యొక్క చిన్న బాలుని యొక్క పెదవులు కదలడం, అల్లకెళ్ళి మాటలు రావడం జరుగుతుంది. సో అలీ అస్గర్ గారి యొక్క ఆ చిన్న బాలుని యొక్క నోట్లోకి వెళ్ళి అంటే మా మాటలు ఇలా రావడం జరుగుతుంది. సో ఏమంటంటే, ఓ నా యొక్క మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉమ్మత్, నేను ఆయన యొక్క ఉమ్మత్లో చిన్ని ఒక వంశంలో చిన్ని ఒక పూల మొక్కను, సో నాకు మీరు దయచేసి నీళ్ళు ఇవ్వండి అని అడగడం అయితే జరుగుతుంది. సో ఇది వినగానే ఆ యొక్క యజీద్ చక్రవర్తి యొక్క సైన్యం మొత్తం కూడా వాళ్ళ యొక్క మనసులు అనేవి కంపించడం జరుగుతుంది. అంటే ఒక దుఃఖం లాంటి ఒక భావనకి జాలి అనేది ఒక విషయం అనేది వాళ్ళ మనసులోకి రావడం జరుగుతుంది. సో ఇది కనిపెట్టినటువంటి యజీద్ చక్రవర్తి యొక్క మెయిన్గా ఉంటారు కదా, సో సైన్యంలో ఒక మెయిన్ పర్సన్ ఉమర్ బిద్ సార్ అనే వ్యక్తి ఇది చూసిన తర్వాత, అరే వీళ్ళు ఇలా మారిపోయి మళ్ళీ మనకే రివర్స్ అయిపోతారు కావచ్చు, మన సైన్యం మొత్తం మనమే తిరగబడుతుంది కావచ్చు అన్న థాట్లో ఎమ్మటే తన యొక్క సైన్యంలో ఉన్నటువంటి ఒక మంచి విల్లుకారునికి ఇలా చెప్పడం ఆదేశించడం జరుగుతుంది. నీ విల్లు ఎత్తిపట్టి తనని చంపేయి, ఆ యొక్క చిన్న అబ్బాయిని చంపే చంపే అని వాళ్ళు ఆ యొక్క ఉమర్ బిద్ సార్ అనే వ్యక్తి అలా అనడం జరుగుతుంది. సో తన ఎమ్మటే విల్లును ఎక్కుపెట్టడం జరుగుతుంది. ఎక్కుపెట్టి తన ఈ మాటలు వినగానే తనకి నీళ్లు ఇవ్వకుండా వాళ్ళు ఆ విల్లు ద్వారా దాడి చేయడం జరుగుతుంది. ఆ యొక్క 3 బాణాలు గల విల్లు వచ్చి ఆ ఇమామే అలీ అస్గర్ గారి యొక్క మెడలో గుచ్చుకోవడం జరుగుతుంది. అక్కడ నుంచి ఆ బ్లడ్ రావడం జరుగుతుంది. సో అది గుచ్చుకొని బయటికి వెళ్ళి imam hussain గారి చెయ్యికి తాకి ఆగడం అయితే జరుగుతుంది. సో అంత దారుణంగా ఉంటుంది వ్యవస్థ. Then అది జరగగానే ఆ యొక్క రక్తం అనేది కారుతూ ఉన్నప్పుడు భూమి అంటది ఇలా, ఓ imam hussain గారు, మీ ఈ యొక్క పాపమైనటువంటి ఈ అత్యంత తప్పు జరిగినటువంటి ఈ యొక్క పాపమైన రక్తము నా మీద పడినట్లయితే సో నేను మాత్రము ఖచ్చితంగా ఆఖరి దినం వరకు, ప్రపంచం అంతమయ్యే వరకు కూడా నేను ఖచ్చితంగా ఏ గడ్డి పోచను కూడా మొలవనివ్వను ఇక్కడ అని అంటది. సో పైకి ఇట్లా రక్తాన్ని పైకి ఎద్దాం అనుకుంటే ఆకాశం అంటది కదా, నేను ఈను మొత్తము ప్రపంచం అంతమయ్యే వరకు ఈ రక్తం నా మీద పడినట్లయితే, ఈ అత్యంత ఈ ప్రభావం నా మీద పడితే, ఆ పసికందు ఆ యొక్క రక్తం నా మీద పడినట్లయితే నేను అప్పటి వరకు కూడా మీకు ప్రపంచం అంతం వరకు కూడా నీళ్ళు ఇవ్వను అని అంటది. సో imam hussain గారు చాలా బాధతో తను చాలా దుఃఖిస్తూ imam hussain గారు తన యొక్క చిన్న కుమారుని యొక్క రక్తము తను పూసుకోవడం, తన వంటికి పూసుకోవడం అయితే జరుగుతుంది. సో కింద పడకుండా పైన వేయకుండా. సో అత్యంత దుఃఖమైనటువంటి విషయం ఇది. ఆ చిన్న పసికందు ఎటువంటి పాపం చేశాడు సో అని ఆ imam hussain గారు ఇలా అంటారు. సో నేను ఇదే రక్తము ఇదే బాబుని పట్టుకొని ఆఖరి దినం నాడు అల్లా తాలా యొక్క ముందు, అంటే ఆ దేవుని యొక్క ముందు మనం ఏమంటాం, తీర్పు దినం నాడు నిలబడి అడుగుతాను నా మొహమ్మద్ ప్రవక్తను పట్టుకొని, నేనేం పాపం, ఈ చిన్న పసికందు ఏం పాపం చేశాడు అని. సో అట్లా అడిగేసి నేను దీన్ని ఖచ్చితంగా బద్లా తీసుకుంటాను అని అనడం అయితే జరుగుతుంది. సో ఇది స్టోరీ imam hussain గారి. చాలా బాధతో తను తన యొక్క చాదర్లో, చాదర్ అని అంటే తన యొక్క శాల్వా లాంటి దాంట్లో కప్పుకొని తన యొక్క కుమారుని ఇంటికి తీసుకురావడం జరుగుతుంది. రుబాబ్ గారు ఎదురొచ్చి అంటారు, నా యొక్క కుమారుని యొక్క దూప తీరిందా అని, సో దాహం తీరిందా అని అన్న. సో నా కుమారుని యొక్క దాహం తీరిందా అని అంటే ఇమామే హుస్సేన్ గారు దుఃఖిస్తూ తన యొక్క కుమారుణ్ణి ఆ చాదర్ తీయగానే ఆ చూసినటువంటి ఆ విషయాన్ని తట్టుకోలేక రుబాబ్ గారు చాలా అంటే చాలా దుఃఖించడం, అందరూ కూడా ఏడవడం జరుగుతుంది. సో ఇట్లాంటి అత్యంత క్రిటికల్ పరిస్థితి ఆ కర్బలా యుద్ధంలో జరిగినటువంటి విషయం ఇది. నిజంగా ఇది వినేటప్పుడు నా కళ్ళకించి నీళ్ళు కారుతూ ఉంటాయి. సో ఇంత ఘోరమైన పరిస్థితి నిజంగా తను ప్రవక్త మన్వడైనప్పటికీ అతను ఎదుర్కోవడం జరిగింది. ఆ యొక్క సత్యం కోసం తను తన యొక్క పిల్లల్ని కూడా, చిన్న పసికందును కూడా త్యాగం చేయడం జరిగింది. సో ఇది మన యొక్క history of that అలీ అస్గర్ గారిది. సో తన త్యాగము ఎప్పటికీ మరవలేనిది. సో ఇది అన్నట్టు. సో ఇలా జరిగింది అన్నట్టు. సో తనని ఎమ్మటే ఖననం చేయడం అంటే ఒక అంటే సమాధి చేయడం అయితే జరుగుతుంది తర్వాత. సో ఇది ఇంకా నెక్స్ట్ రడా హుస్సేన్ అంటున్నాం కదా. సో రడా హుస్సేన్ గారి అంటే imam hussain గారి యొక్క చరిత్ర అనేది నేను ఇంకొక 3-4 డేస్లో అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. So thank you so much. Insta account కింద ఇస్తాను. సో కింద ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అని నేను ఇస్తాను. ఒకవేళ ఎవరైనా నాతో మెసేజ్ చేయాలనుకున్నా, మాట్లాడాలనుకున్నా ఖచ్చితంగా మీరు మెసేజ్ చేసి నేను రిప్లై ఇస్తా. సో కొంచెం లేట్ కావచ్చు. అండ్ ఇంకేంటంటే కడాస్ ఆర్డర్ గురించి కొంతమంది బ్రదర్స్ అడగడం జరుగుతుంది. సో నెక్స్ట్ మంత్ 15కి నేను ఆర్డర్స్ అనేవి స్టార్ట్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా. సో ఎవరైనా విల్లింగ్ ఉంటే ఇవ్వచ్చు. సో నెక్స్ట్ మంత్ 15 ఆగస్టు 15కి. సో అది thank you so much for watching my videos and do subscribe and like. So కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా అనిపిస్తే, లేకపోతే ఏమైనా మిస్టేక్ చెప్పేది ఉంటే నాకు కింద మీరు కామెంట్ చేయండి. సో నేను మిస్టేక్స్ అయితే నేను కరెక్షన్ చేసుకోవడానికి ఖచ్చితంగా సిద్ధంగా ఉంటాను.